గత ప్రభుత్వం బీఆర్ఎస్ సీటు వదిలినప్పుడు ఖజానా ఖాళీ చేసి జీరో చేసి వాళ్ళు వెళ్ళిపోయారు.
కేసీఆర్ చేసింది 10 సంవత్సరాలలో దాన్ని నిలబెడితే చాలు. కేసీఆర్ ప్రపంచానికి పరిచయం చేసే తెలంగాణని ఈయన అధపాతాళాన్ని తీసుకెళ్లి ఇప్పుడు ఆయన చెప్పుకుంటాడు, ఉన్న నాయకుల్లో క్రిమినల్ కేసులు 180 నా మీదే ఉన్నాయి అన్న టైప్లో చెప్పుకుంటున్నాడు ఆయన.
ఇప్పుడు ప్రస్తుతం మీరు ఇంతకు ముందు మన సీఎం గారు అన్నారనమాట, ఏంటంటే నన్ను కోసుకొని తిన్నా పైసా వెళ్ళదు, ఏం చేయాలి, నా దగ్గర పైసలు లేవు, పైసలు తీసుకోవడానికి ఏమని చెప్పి. ఇది ఈ డెవలప్మెంట్ ఏదైతే ఇది చేస్తున్నాడో ఈ డెవలప్మెంట్ కి ఒక అడుగుగా అనుకోవచ్చా?
కానీ పేరుకు తగ్గట్టు మీరు
ఇది డెవలప్మెంట్కి ఎట్లా అడుగైతుంది? ఇంకొకటి అప్పులు అప్పులని బద్నాం చేయడమే తప్ప ఈ 2 సంవత్సరాలు కూడా పూర్తి కానటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో 2.5 లక్షల కోట్ల అప్పు చేసిండ్రు కదా.
కాలానికి ఏమవుతుందండి? తెలంగాణ ప్రజలకి చేతులు ఎత్తి కాళ్ళు పట్టుకొని విజ్ఞప్తి చేసేది ఏంటి అని అంటే, దొంగ లంగల్ని కాదు, ప్రజలని కడుపులో పెట్టుకొని కరోనా టైంలో కూడా ఇంట్లో కూర్చొని మీరు బువ్వ పెట్టింది చూడండి, అలాంటి నాయకులను ఎన్నుకోండి దయచేసి.
కేసీఆర్ గారు చేసినటువంటి 10 సంవత్సరాల్లో చేసినటువంటి 3.5 లక్షల కోట్ల అప్పు స్పష్టంగా లెక్కలు, ఆధారాలు, ఏ పని చేసినాము, ఎన్ని నిర్మాణాలు చేసినాము, ప్రాజెక్టుల నిర్మాణము, చెరువుల పూడికతీత, ఇంటింటికి మంచినీళ్ళు మిషన్ భగీరథతో, అలాగే నూతన కలెక్టరేట్ కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసులు, ఎన్ని నిర్మాణాలు, ఎంత సంక్షేమం, రైతులకు ఎంత చేసిండ్రు, విద్యార్థులకు ఎంత చేసిండ్రు, ప్రజలకు ఎంత చేసిండ్రు, వృద్ధులకు ఎంత చేసిండ్రు, పెన్షన్లు ఎన్ని ఇచ్చిండ్రు, ఇదంతా స్పష్టమైన లెక్కలు, ఆధారాలు ఉన్నాయి.
సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఈయన నక్కతీతలు నాటకాలు వీళ్ళు నల్గొండలో ఏమైందంటే తీసుకెళ్లి టాయిలెట్ తాగిచ్చారు. అందరం చూస్తున్నాం. ఎంత ఎంత దరిద్రంగా అనిపిస్తుంది అని అంటే తొత్తు తుక్రోషం. మేము మాట్లాడితేనేమో మా మీద కేసులు, మా మీద అవి, మా మీద ఏవి, మీరు మాట్లాడొద్దు, ఇంకోటో ఇంకోటో వాళ్ళని ఈ కేసులు పెట్టి భయపెట్టి కేసులు పెట్టి కాదు కదా. ఈ రోజు అసలు ఎవరినో ఏదో మాటలు చెప్పడం కాదు. బరాబర్ టీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్కొక్కడు ఒక్కొక్క కేసీఆర్, ఆడపిల్లలు కాదు మగపిల్లలు కాదు, వీళ్ళు ఎవ్వరైనా బరాబర్ చెప్తున్నాం, బరిలో దిగామంటే
బీఆర్ఎస్ చేసిన ప్రతి పని వెనుక లెక్కలు, ఆధారాలు స్పష్టంగా ఉన్నాయి. వీళ్ళు ఎట్లా చెప్తారంటే బీఆర్ఎస్ అవినీతి అవినీతి అని చెప్పి 1,00,000 కోట్లు కూడా బట్టని ప్రాజెక్టుకు, ఏది కాళేశ్వరం ప్రాజెక్టుకు 96,000 కోట్లతో పూర్తయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టులో 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్తారు.
జై తెలంగాణ.
ఈ రకమైన బద్నాం తప్ప ఇక్కడ కేసీఆర్ గారి ప్రభుత్వంలో చాలా పారదర్శకంగా స్పష్టంగా చేసిన పనులు కనబడతా ఉన్నాయి, చేసిన మంచి కనబడతా ఉంది, ఇంకా ప్రజలకు కల్పించినటువంటి సంక్షేమం కనిపిస్తా ఉంది. ఏం చేసిండ్రు ఈ 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ వచ్చి ఏం చేసింది? అమ్ముకోవడమేనా? డేగ కన్ను అంటారు చూడండి, రేవంత్ రెడ్డి గారిది డేగ కన్ను. డేగ తన ఆహారం ఎక్కడుంటే అక్కడ చూడగలుగుతుంది, దాని చూపు వారుతుంది, ఏ మూలన దాని ఆహారం ఉన్నా చూడగలుగుతుంది. రేవంత్ రెడ్డి గారి కన్ను ఎక్కడ భూమి ఉన్నా అక్కడ పడుతుంది.